హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను గోంగూర చికెన్ వండాను ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఎలాగ వండానో మీకు వీడియోలో చూపించేస్తాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మనం ఇప్పుడు ఈ గోంగూర చికెన్ ఎలాగైతే నేను వండానో మీకు ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దాం, వచ్చేయండి. ముందుగా గోంగూరను శుభ్రంగా ఒలుచుకొని కడుక్కొని శుభ్రంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. శుభ్రంగా పెట్టుకున్నాక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో గోంగూర వేసుకోవాలి. అందులో ఒక పది పచ్చిమిరకాయలు కూడా వేసుకొని బాగా మగ్గిపోవాలి. చూసారా ఫ్రెండ్స్, రెండు బాగా మగ్గిపోయాక మనం ఒక రౌండ్ మిక్సీలో వేసుకుందాము. మరి బాగా పేస్ట్గా కాకుండా కొంచెం ఇలాగా ఆకులు ఆకులుగా ఉన్నట్టుగా వేసుకోవాలి. తర్వాత ముందుగా నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. అందులోని చికెన్ని బాగా శుభ్రంగా చేసుకున్నాక అందులో పసుపు, సరిపడా కారం, సరిపడా ఉప్పు, తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత గరం మసాలా, తర్వాత చికెన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ముక్కకి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. అందులో కొంచెం నూనె, ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ కూడా వేసుకున్నాక చూస్తున్నారు, ఇదే విధంగా మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం దాన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని బాగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగాక మనం ఉప్పు కారం కలిపిన చికెన్ని మనం ఆ ప్యాన్లో వేసుకోవాలి. బాగా ఫ్రై లాగా అవ్వాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై లాగా అయ్యాక అందులోని గోంగూర వేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, గోంగూర వేసుకోవాలి. మీకు ఇప్పుడే ఉప్పు కారం అవి సరిపోయిందో లేదో చూసుకోవాలి. మసాలా కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలి. మీరు సాలపోతే ఇప్పుడు ఇందులో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం మళ్ళీ నేనైతే సాలలేదు, అందుకే మళ్ళీ కొంచెం కారమును కొంచెం మసాలా వేసుకున్నాను. చూస్తున్నారా, చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని బాగా దగ్గర అయ్యాక వేడి వేడిగా గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.